అందరికీ నమస్కారం అండి. నా పేరు కృష్ణదీప్తి. మీకు అందరికీ మా ఛానల్కి స్వాగతం. ahamkaaram నవల చదువుతూ ఉన్నాను. అతి మొహమాటస్తుడిగా, భయస్థుడిగా, మర్యాదస్తుడిగా పరిచయమైన మందహాస్లో మరో మనిషిని చూస్తూ మాన్పడిపోయింది సుచిత్ర. అతను చెప్పినదంతా వినగానే తలకిందులైనంత పనయింది. తొట్టుపాటులోకి వెళ్ళిపోయింది. బయట నిలబడి చూస్తూ ఉన్న ధనుంజయ్లో టెన్షన్ అధికమైంది. ఏమంటుంది సుచిత్ర? అంగీకరించేస్తుందా? అర్థం కాని భయంతో ముచ్చెమటలు పోశాయి. లోలోపల నుంచే పెల్లుబికే ఆగ్రహావేశాలను దిగమింగుతూ సుచిత్ర సమాధానం కోసమని మందహాస్ కన్నా ఎక్కువగా ఎదురు చూడటం మొదలుపెట్టాడు. సుచిత్ర మౌనాన్ని అంగీకారంగా భావించినటువంటి మందహాస్, సుచి, నా సుచి, ప్లీజ్ ఒక్కసారి ఈ తాపాన్ని చల్లార్చు, నన్ను నీ వాడిగా చేసుకో, నీ పాదాల దగ్గర భృత్యుడిగా జీవితాంతం ఉండిపోతాను, ఒక్కసారి కరుణించు ప్లీజ్ ఆమెను దగ్గరకు తీసుకుంటూ అన్నాడు. ఉద్రేకంతో ఆపాదమస్తకం కంపించిపోతూ ఉన్నాడతను. సుచిత్ర ఉన్నట్టుగా ఈ లోకంలోకి వచ్చింది. మర్యాదగా చేయి వదలండి తీవ్రంగా అడిగింది. సుచి, ఒక్కసారి నా ప్రార్థనను మన్నించు. అడగలేక అడగలేక సాహసించిన ఈ పొరపాటుని మన్నించి ఒక్కసారి నన్ను అనుగ్రహించు. ఇన్నాళ్ల నా బాధను నివృత్తి చెయ్యి ప్లీజ్. రాక రాక వచ్చిన ఈ సువర్ణ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొనివ్వు. ఈ ఒక్కసారికి నన్ను క్షమించు. ఒక్క అరగంట కళ్ళు మూసుకో. నీకు ఇష్టం లేకపోతే అంతకంటే ఇబ్బంది పెట్టను సుచి అంటూ కాళ్ల మీద పడి బతిమలాడైనా సరే విజయం సాధించాలనే పట్టుదల అతనిలో స్పష్టంగా చూసింది సుచిత్ర. అలాంటి మనుషులే మొహమాట పెట్టేసి తమ పనులు ఎంత ఈజీగా నెరవేర్చుకుంటారో ఆ రోజు స్వానుభవంలో వచ్చేసింది. అలాగే తెలుసుకుంది సుచిత్ర. ఇంకొక్కడుగు ముందుకు వేసి ఆలింగనంలోకి తీసుకోబోయాడు మందహాస్. అంతే, అతని చెంప చెళ్ళుమంది. లోపలి మందహాస్తో పాటు బయట నిలబడిన ధనుంజయ్ కూడా తుళ్ళిపడి తన చెంపను తడుముకున్నాడు. మర్యాదగా బయటకెళ్ళండి. ఇంకొక్క క్షణం ఇక్కడ మిమ్మల్ని చూశానంటే నేనేమైపోతానో మిమ్మల్ని ఏం చేస్తానో చెప్పలేను. భర్త నిరసించిన స్త్రీని ఇంత నీచంగా ఆలోచించడానికి సిగ్గులేదు. భర్త దగ్గర లేనంత మాత్రాన ఆ స్త్రీ అవినీతికి పాల్పడుతుందనే మీ ఉద్దేశం అంతా. ఎంతో సంస్కారవంతులుగా కనిపించే మీరు ఇంత కుసంస్కారంగా ఆలోచించి సంకుచితంగా ప్రవర్తిస్తారని నేను కలలో కూడా అనుకోలేదు. ధనుంజయ్ మీకన్నా ఎన్నో రెట్లు నయం. అతను బాహాటంగా ఇన్నాళ్ళు తెలిసిపోయాడు. కానీ కానీ మీలాంటి గోముఖ వ్యాఘ్రం లాంటి మనుషులు ఒక్కసారి అవకాశం కలిసి రాగానే మీ విశ్వరూపాన్ని ప్రదర్శించేస్తారే. ఇన్నాళ్ళు మీ వ్యక్తిత్వాన్ని చూసి ఉన్నతంగా ఊహించి మోసపోయి ప్రతి క్షణం నా భర్త మీకంటే అన్నింటా తక్కువేనని అభిప్రాయపడినందుకు ఇప్పుడు సిగ్గుతోటి కుంచించుకుపోతున్నాను. ఏడు నెలల భార్య వియోగంతో ఉండి కూడా పరాయి ఆడదాన్ని కన్నెత్తి చూడని నా భర్త కాలిగోటికి కూడా మీరు సరిపోరు.
ఆయన మహోన్నత వ్యక్తిత్వాన్ని ఈ రీత్యా గుర్తించగలిగినందుకు ఈ రోజుకైనా సరే నేను ఎంతో గర్విస్తున్నాను. వెళ్ళండి, ఒక్క నిమిషంలో మీరు ఈ పరిసరాలు దాటి వెళ్ళిపోవాలి. అలా జరగని నాడు మీ నీచ మనస్తత్వాన్ని నేను శకుంతలకు తెలియజేసి. సుచిత్ర మాటలు పూర్తి కాకుండానే ఆ పని మాత్రం చేయకు ప్లీజ్, నన్ను క్షమించు అనేసి గిర్రున వెనుదిరిగి తలుపులు తెరిచి మెట్లు దిగబోతూ అక్కడే ఉన్న ధనుంజయని చూసి కంగారుగా భయంగా తడబడుతూ మెట్లను దిగేసి పరుగులాంటి నడకతో ఐదు నిమిషాల్లో అదృశ్యమైపోయాడు. అతను పూర్తిగా కనుమరుగు అయినాక తెప్పరిల్లిన వాడిలా లోనకి వచ్చి తలుపులు మూసి గదిలోకి తొంగి చూశాడు. మంచం మీద బోలా పడి దిండులో తలదూచి ఏం చేయాలో తెలియక జుట్టుని రాసుకుంటూ వెక్కి వెక్కి ఏడుస్తోంది సుచిత్ర. అలాగా మెల్లగా ఆమె పక్కన కూర్చుని తల మీద చేయి వేస్తూ చిత్ర అన్నాడు. ఆ సమయంలో అతని కంఠంలో ప్రపంచంలోని ఆప్యాయత అంతా వచ్చి నిండింది. చప్పున తలెత్తి చూసిన సుచిత్ర దిగ్గున లేచి అతని మెడ చుట్టూ చేతులు పెనవేసి గుండెల్లో ముఖాన్ని దాచుకుంటూ మరోసారి భోరుమంది. చచ్చా, ఏమిటిది? ఊరుకో. ఎందుకు? ఏం పర్వాలేదు, నిన్నే. ఆమెను చేతుల్లో అనురాగపూరితంగా చుట్టేస్తూ ఊరడింపుగా వీపు తల నిమురుతూ ఉండిపోయాడతను. పావుగంట దాకా అలా అతని చేతుల్లో ఉండిపోయిన సుచిత్ర ఊరటను శాంతిని పొందింది. దుఃఖాన్ని మర్చిపోయిన దానిలా కళ్ళెత్తి అతని ముఖంలోకి చూసింది. ఆపేక్షగా నవ్వుతూ ముంగుర్లు సవరించాడు ధనుంజయ్. తన స్పర్శ తగిలిన తర్వాత కూడా నిగ్రహంగా ఉండి మొట్టమొదటిసారి కోరికను కాక ప్రేమను మాత్రమే చూపిస్తూ ఓదారుస్తూ ఉన్న ధనుంజయ్ ముమ్మూర్తులా ఆమె కోరుకున్న మనిషిలా కనిపించాడు ఆ క్షణాన. మీరు మీరు చాలా మారిపోయారండి, సంతోషంగా కళ్ళల్లో ఆనందాన్ని వెల్లడి చేస్తూ అంది సుచిత్ర. ఆ మార్పు నిన్ను మెప్పిస్తే అంతకన్నా నాకు కావాల్సిందే ఉంది. సున్నితంగా ఆమె బుగ్గను గిల్లాడు. ఇంతకీ మీరెప్పుడొచ్చారు? హఠాత్తుగా గుర్తుకు వచ్చి అడిగింది. అతను లోపలుండగానే వచ్చాను. అయితే అంత చూశాను. నా అదృష్టాన్ని తలుచుకుని మురిసిపోయాను. మరి షాపింగ్కి వెళ్ళలేదా? క్యాన్సిల్ అయింది. ప్రతాప్ తల్లిదండ్రులు వచ్చారట. రాత్రికి కానీ రేపు సాయంత్రానికి కానీ వెళదాము అన్నాడు. అందుకే వచ్చేశాను. చూసి కూడా ఆగ్రహావేశాలను ప్రదర్శించకుండా ఎలా ఉండగలిగారు? ఆశ్చర్యంగాను కొంచెం కినుకగా ముఖం పెట్టి అడిగింది. నీ అభిప్రాయం తెలుసుకోవాలని. అంటే నేను అతన్ని అంగీకరిస్తానా?
ఆ క్షణంలో నీ నిర్ణయం తెలుసుకోకుండా తొందరపడి భర్తగా నా అధికారాన్ని ప్రదర్శించడం నాకు ఇష్టం అనిపించలేదు. అంతే, నిన్ను శంకించి కాదు. దాచకండి, మిమ్మల్ని దూరంగా చేస్తున్న నేను అతని ప్రార్థనకు కరిగిపోతానేమో అనే భయం మీకు కలిగింది. అదేదో తెలుసుకోవాలని నిగ్రహంగా నిలబడ్డారు. అవునా? సూటిగా కళ్ళలోకి చూసింది. నవ్వి తలదించుకుంటూ, you are really a genius అన్నాడు. నాన్నాలు లా బంతి చెయ్యి పట్టి లాగుతూ పిలిచాడు రవిచంద్ర. ధనుంజయ్ లేచి వెళ్ళిపోయాడు. సుచిత్ర వంటగదిలోకి వచ్చి ఉడికిపోయి పొంగిపోతూ ఉన్న అన్నం కలియపెట్టి వార్పు పెట్టింది. ఆమె వంట పూర్తి అయ్యేదాకా రవిచంద్రను ఆడించాడు ధనుంజయ్. వాడికి సుచిత్ర అన్నం తినిపిస్తూ ఉండగా తనును కబుర్లు చెబుతూ కూర్చున్నాడు. సుచిత్ర వాడిని నిద్రపుచ్చి పడుకోబెడుతూ ఉండగా, ఇక నేను వెళ్తాను చిత్ర లేస్తూ అన్నాడు ధనుంజయ్. ఎందుకు? ఇక్కడ భోజనం చేయండి. సమాధానాన్ని ఆశించకుండా లోనకి వెళ్ళి ఇద్దరికీ వడ్డించింది. మాట్లాడకుండా వచ్చి ఆమెతో పాటుగా భోజనం చేశాడు అతను. ఇద్దరికీ గదిలోనే పక్కలు వేసింది సుచిత్ర. ధనుంజయ్కి రవికి మడితి మంచాన్ని వాల్చి తను పట్టె మంచం మీదే వేసుకుంది. ధనుంజయ్ తలుపులన్నీ వేసుకుని గదిలోకి వచ్చాడు. వాడి పక్కన పడుకోండి అంది చిత్ర. ఇంకా అతన్ని ఏడిపించి వినోదించాలనే తలంపుతో చిరునవ్వును అదిమిపెట్టింది పెదవి చివరన. మందహాసం చేస్తూ రవిచంద్రను ఓ పక్కకు జరిపి వాడి పక్కన మేను వాల్చాడు ధనుంజయ్. ఆ రాత్రి చాలాసేపటి దాకా ఇద్దరికీ నిద్రపట్టలేదు. అయినా సుచిత్ర కరగలేదు. ఉదయాన్నే కాఫీ ఇస్తూ రాత్రి బాగా నిద్రపట్టిందా నవ్వుతూ అడిగింది. పడుతుందో లేదో నీకు తెలీదా? నన్ను ఏడిపించడానికి నీకు నా అంతట నేనే మంచి అవకాశాన్ని ఇచ్చినందుకు రాత్రి అంతా చాలా విచారించాను. ఈ విధంగా నీ కసి కక్ష తీర్చుకోవచ్చు నా మీద, కానీ నీ ముచ్చట కూడా తీరాలి కదా. చిరునవ్వుతో సుచిత్ర బుగ్గను గిల్లాడు ధనుంజయ్. వెళ్ళి వంట చేసుకోవటం చాలా ట్రబుల్ కదా, నేను చేసేస్తాను, బట్టలు తెచ్చుకోండి సాయంత్రం అనేసి స్నానానికి వెళ్ళిపోయింది. చిత్తం కొండంత బరువు దిగిపోయిన వాడిలాగా అంగీకరించేశాడు. ఆ రోజు నుంచి తన బట్టలు తెచ్చేసుకుని సుచిత్ర దగ్గరే ఉండిపోయాడు ధనుంజయ్. రూమ్ ఖాళీ చేయమని ఆమె చెప్పేదాకా చేయదలుచుకోలేదు అతను. ప్రతి పనిలోనూ సుచిత్ర వారించిన సాయపడుతూనే ఉండేవాడు. ఇద్దరూ కలిసి త్వర త్వరగా వంట చేసుకుని ఆఫీస్కి బయలుదేరటం, మళ్ళీ సాయంత్రం రాగానే కబుర్లు చెప్పుకుంటూ వంట చేసి భోజనం చేయటం ఇద్దరికీ కూడా అనిర్వచనీయమైనటువంటి తృప్తిని, హాయిని ఇచ్చింది. పొందలేని ఆనందాన్ని నోచుకోగలిగినందుకు సుచిత్రకి గర్వంగా అనిపిస్తే, భార్య సాహచర్యంలో లభించిన సంతోషాన్ని గుండెల నిండా నింపుకుని అన్నాళ్ళకైనా సుచిత్ర తననిక కరుణించినందుకు పొంగిపోయాడు ధనుంజయ్.
ఆ రోజు సమతా ప్రతాప్ల పెళ్లి. సుచిత్ర ధనుంజయులు ప్రజెంటేషన్ కొనుక్కుని బయలుదేరుతూ ఉండగా ధనుంజయ్కి రసీదు వచ్చింది. చూస్తూనే ఆశ్చర్యంగా సుచిత్ర వైపు తల తిప్పి చూశాడు ధనుంజయ్. చూడనట్టుగా గుమ్మానికి తాళం వేసిందామె. చాలా thanks చిత్ర, రెండు వందలు పంపి పుణ్యం కట్టుకున్నావు. ఆమెతో పాటుగా మెట్లు దిగి రవిని ఎత్తుకున్నాడు ధనుంజయ్. అది నా బాధ్యత ముభావంగా అంది. మళ్ళీ నా సంసార భారాన్ని తలకి ఎత్తుకుని నాకు రిలీఫ్ కలిగించినందుకు జీవితాంతం నీకు కృతజ్ఞుణ్ణి. ఈసారి నా నుంచి నీకెలాంటి బాధ కలగనివ్వను. ఒకవేళ నీకేదైనా అసంతృప్తి కలిగితే నా ముఖం మీద చెప్పేసి కావాలంటే రెండు చివాట్లు వెయ్యి. ఈ క్షణం నుంచి నీ ఆజ్ఞానువర్తుణ్ణి అయి ప్రవర్తిస్తూ ఉంటాను, మాటిస్తున్నాను. సంతోషం తొణికిసలాడుతూ ఉన్నటువంటి స్వరంతో దృఢంగా అన్నాడు. సుచిత్ర రిక్షా పిలిచి ఎక్కింది. పక్కన కొడుకుతో పాటుగా తను కూర్చున్నాడు ధనుంజయ్. రిక్షా కదిలి స్పీడును అందుకుంది. తను కోరుకున్న జీవితాన్ని అంత త్వరలోనే ప్రసాదించినటువంటి భగవంతునికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు సమర్పించింది సుచిత్ర. నాలుగు రోజుల నుంచి రాత్రిళ్ళు ఒకే గదిలో పడుకుంటూ కూడా తొందరపడని ధనుంజయ్ నిగ్రహం ఆమెను ఆకట్టుకుంది. ఇచ్చిన మాటకు కట్టుబడి భరించలేని నిగ్రహాన్ని మూగగా అనుభవిస్తూ, విరహాన్ని మూగగా అనుభవిస్తూ కూడా ఎలాంటి చిరాకు పరాకు వ్యక్తం చేయకుండా సహనంగా ఉండగలిగిన అతని పట్లన సుచిత్ర మనస్సు ఆర్ద్రమైంది. ఏదో చెప్పలేని ప్రేమ, అర్థం కాని ఆనందం గుండె లోతుల్లో నుంచి ఉప్పొంగి ఆమెలోని స్త్రీమూర్తిని మెప్పించి అతన్ని చేరువ చేసుకోమని ప్రోత్సహించడం ప్రారంభించింది. చాలా కాలం తర్వాత తీయని భావ సంచలనం ఆమె అణువణువున వ్యాపించి ఉద్విగ్నతను చేసేసింది. అది సమయం కాదని దాన్ని అదిమి పెడుతూ చటుక్కున వంగి ధనుంజయ్ చెంపన ముద్దు పెట్టుకుంది సుచిత్ర. ఇదేం వింత, హఠాత్తుగా ఇంత ప్రేమ ముంచుకొచ్చేసిందేమిటి నా మీద? నవ్వుతూ ప్రశ్నించాడు. అతన్ని కూడా బదులుగా తీర్చేయాలని అనిపించింది. తనకై తాను సర్వాన్ని సుచిత్ర సమర్పించబోతూ ఉండగా తొందరపడటం ఆమెలో ఇప్పుడిప్పుడే తల ఎత్తే అనురాగాన్ని సద్భావాన్ని నాశనం చేసుకోవడం అవుతుందేమోనని భయపడ్డాడు. సుచిత్ర నవ్వి ఊరుకుంది. సమతా ప్రతాప్ల పెళ్లి గుళ్ళో నిరాడంబరంగా జరిగిపోయింది. హోటల్లో ఆఫీస్ స్టాఫ్కి బంధువులకు డిన్నర్ పార్టీ జరిగింది. సుచిత్రకి ఆడపడుచు లాంఛనాలు అంటూ చీరను పెట్టాడు ప్రతాప్. తీసుకోవటానికి మొహమాట పడింది సుచిత్ర. సమత కూడా బలవంతం చేయడంతో తీసుకుంది. ధనుంజయ్ని కమిషనర్ గారు తనతోటి జీపులో తీసుకుని వెళ్ళారు. వచ్చాక విషయం చెప్తాను, నువ్వు రవి ఇంటికి వెళ్ళిపోండి అని చెప్పేసి బయలుదేరాడతను. సుచిత్రకి సడన్గా ఓ ఐడియా వచ్చింది. వెంటనే ధనుంజయ్ రూమ్కి వెళ్ళి, ఎక్కడైనా పారేస్తానేమో నీ దగ్గరుంచు అని ఇచ్చిన తాళంతోటి రూమ్ తలుపు తెరిచి సామానునంతా సర్దేసి రిక్షాలో వేయించి రూమ్ వెకేట్ చేసి ఇవ్వాల్సిన అద్దెను కట్టేసి ఇంటికి వచ్చేసింది. తొమ్మిది అవుతూ ఉండగా వచ్చాడు ధనుంజయ్. అప్పటికే రవిచంద్ర నిద్రపోయాడు. ధనుంజయ్ మొట్టమొదటిసారిగా కొని ఇచ్చిన చీర కట్టుకుని అతని కోసం నిరీక్షిస్తూ నవల చదువుకుంటూ ఉన్న సుచిత్ర లేచి వెళ్ళి ఇద్దరికీ వడ్డించింది. అలవాటుగానే పూలమాల ఆమె జడలో అలంకరించి పీట మీద కూర్చున్నాడు. సమతా ప్రతాప్ల పెళ్లి గురించి చర్చించుకుంటూ ఉండగా భోజనాలైపోయాయి. సుచిత్ర వంట ఇల్లు సర్దుకుని వచ్చేలోగా రోజులాగానే పక్కలు వేశాడు ధనుంజయ్. తలుపులన్నీ వేసి వచ్చి పట్టె మంచం మీద కూర్చుంటూ కమిషనర్ గారు ఎందుకు పిలిచారు? కుతూహలంగా ప్రశ్నించింది. ఒక వారం రోజుల్లో జవాబు చెప్తాను, అంతవరకు సస్పెన్స్ అంటూ నవ్వాడతను. ఒకసారి ఇలా రండి కావాలని సీరియస్నెస్ నటిస్తూ పిలిచింది. ఏమి దేవి, ఏం వచ్చి పడింది అనుకుంటూ ఆమె పక్కన కూర్చున్నాడు ధనుంజయ్. అతని చేతిని తన చేతుల్లోనికి తీసుకుని దిండు కింద నుంచి వాచి తీసి చేతికి పెట్టింది. ఇదేమిటి? అతను తెల్లబోయాడు. ప్రతాప్ దగ్గర నుంచి మీ వాచిని విడిపించేశాను, చెయ్యి వదిలేస్తూ అంది. ఒక క్షణం ఆమెను ప్రశ్నార్థకంగా చూస్తూ ఉండిపోయిన ధనుంజయ్ thanks చిత్ర అంటూ లేచాడు తన మంచం దగ్గరికి వెళ్ళడానికి ఉద్యుక్తుడవుతూ. చటుక్కున ఆ చేతిని పట్టి ఆపేసింది సుచిత్ర. తల తిప్పి ఆమె కళ్ళల్లోకి లోతుగా చూశాడు. కళ్లతోనే తన మంచం మీదకు ఆహ్వానించింది సుచిత్ర నవ్వుతూ. చిత్ర పట్టలేని ఆనందోద్రేకంతో ఒళ్ళు మర్చిపోయి ఒక్కసారిగా ఆమెను గట్టిగా వాటేసుకుని ఉక్కిరి బిక్కిరి చేశాడు పక్కనే కూలబడి. ఈ మోటుదనంలో మాత్రం ఏ మార్పు లేదు సుతారంగా విసుక్కుంది. సారీ, ఏడు నెలల విరహం మరి ఒక్కసారి విరుచుకుపడింది. ఏం చేయను? చిలిపిగా నవ్వుతూ ఆమెను పూర్తిగా మంచం మీదకు లాగాడు. అబ్బా దీపం చిన్నగా గొడిగింది. చప్పున లేచి వెళ్ళి ప్యాంటు జేబులోని శకుంతల ఉత్తరాన్ని తెచ్చి ఆమె చేతిలో పెట్టి బయట పట్టుకుని లాగాడు ధనుంజయ్. ఒకప్పుడు ఉపయోగించుకుంటానని అతను ఎందుకన్నాడో గుర్తుకొచ్చి దోసిట్లో ముఖాన్ని దాచుకుందామే. ఆ రాత్రి సుచిత్రతోటి తన ఇష్టానుసారం కోరికలు తీర్చుకుని చాలా కాలం తర్వాత తృప్తిగా నిద్రపోయాడు ఆమె కౌగిట్లో ధనుంజయ్. తెల్లవారుజామున టెలిగ్రామ్ వచ్చింది. Father serious, start immediately Sombabu అని ఉంది. కంగారుగా భార్యాభర్తలు ఇద్దరూ కూడా బ్యాగులో రెండు జతల బట్టలు సర్దుకుని రవిచంద్రను భుజాన వేసుకుని ఆఫీసుకు సెలవు పెట్టి వైజాగ్ బయలుదేరారు. వాళ్ళు వెళ్ళేసరికి అంతా అయిపోయింది. సుచిత్రను కౌగిలించుకుని భోరు మంది బాలమ్మ. తండ్రి అంత్యక్రియల నిమిత్తార్థం కూడా తెచ్చినటువంటి వెయ్యి రూపాయలు ధనుంజయ్కి ఇచ్చేసింది సుచిత్ర. బ్యాంకు నుంచి పదిహేను వందలు డ్రా చేసి రెండు వందలు మనీ ఆర్డర్ చేసి రెండు వందలతోటి వాచిని విడిపించి ఒక వందతోటి సమతా ప్రతాపులకు ప్రజెంటేషన్ని కొని అవసరానికి చేతిలో ఉంటుంది అని మిగిలిన వెయ్యి ఇంట్లో దాచింది. ఆ ముందు జాగ్రత్త మామగారిని సాగనంపడానికి ఉపయోగించింది. వర్ధనమ్మ మందహాసులు వచ్చి చూసి వెళ్లారు. శకుంతలకు ఆడపిల్ల పుట్టిందని తెలిసింది. పన్నెండు రోజుల కార్యక్రమాలు పూర్తి అయినాక సుహాసిని సోంబాబులు వాళ్ళింటికి వెళ్ళిపోయారు. రమణి అనాథ ఆశ్రమానికి వెళ్ళిపోయింది. అమ్మని ఎక్కడుంచటం? భార్యను ప్రశ్నించాడు ధనుంజయ్. మనతో పాటు తీసుకుని వెళ్ళటమే చెప్పింది సుచిత్ర. వద్దు చిత్ర, మళ్ళీ నీకు మొదటి నరకాన్ని సృష్టిస్తుందేమో భయంగా సందేహాన్ని వెలిబుచ్చాడు. తప్పదు, ఈ పరిస్థితుల్లో ఒంటరితనం మంచిది కాదు అంటూ ఉన్నటువంటి కోడల్ని అమాంతం వాటేసుకుంటూ, ఇంకెక్కడే అహంకారమే తల్లి, సగం నువ్వు వెళ్ళాక చచ్చింది, మిగిలిన సగం ఆయనతో పాటుగా చచ్చిపోయింది. ఈ దిక్కుమాలిన కొంపలో ఇంకా నేను ఉండలేనే తల్లి, మీతో పాటే కలో గంజు తాగి పడుంటాను, నన్ను తీసుకుపోండే అమ్మా. ఒకవేళ మిమ్మల్ని ఏదైనా బాధ పెడితే తన్ని తగలేయండి, మీరు చెప్పినట్టుగా పడుంటానే అమ్మా, ఓ మూలుంటాను, నన్ను నీ కడుపులో దాచుకోవే అంటూ శోకాలు తీసింది బాలమ్మ. సుచిత్ర ఆదేశానుసారము ఇల్లు అద్దెకిచ్చేసి ఇష్టం లేకపోయినా ఏలూరు తీసుకొచ్చాడు తల్లిని ధనుంజయ్. సుచిత్ర ధనుంజయులిద్దరూ ఆశించని మార్పు నిజంగానే నేడు వచ్చింది ఆవిడలో. తెల్లవారుజామునే లేచి స్నానం చేసి పూజా పునస్కారాలు చేసుకుని సుచిత్ర ధనుంజయులు లేచేసరికి కాఫీ టిఫిన్లను తయారు చేసి మనవడి సంగతిని చూసుకునేది. ఆ ఇద్దరూ తయారై కాఫీ టిఫిన్లను సేవించి ఆఫీస్కి వెళ్ళి వచ్చేసరికి వంట చేసి ఆదరంగా వడ్డించేది. ఆ విధంగా బాలమ్మ ahamkaaram మరిచి సహకారంతో ఉండటంతో తృప్తిగా నిట్టూర్చింది Suchitra. Dhananjay short hand first క్లాస్లో పాస్ అయిన కారణంగా అతన్ని కమిషనర్ గారి చేతి కింద స్టెనోగ్రాఫర్గా ప్రమోట్ చేశారు. ఆ శుభ సమయాన్ని పురస్కరించుకుని ఏడు నెలలుగా తను దాచిన డబ్బుతో ధనుంజయ్కి ఒక స్కూటర్ కొని బహుకరించింది సుచిత్ర. చిత్ర సంతోషంతో తలమునకలైపోతూ ఆమెను బాహువుల్లోకి లాక్కున్నాడు ధనుంజయ్. ఇందులో నా స్వార్థం కూడా ఉందిలేండి, నడవనవసరం లేకుండా మీ వెనుక కూర్చుని ఆఫీస్ని చేరుకోవచ్చు అంటూ నవ్వేసిందామె. అది స్వార్థం కాదు, సహకారం అనిపించుకుంటుంది. అహంకారాన్ని మరిచి మమకారంతో చేరువై ఒకరినొకరు సహకరించుకోవటంలోనే జీవితంలో పరమార్థం ఉందని నిరూపించావు చిత్ర, నువ్వు నా పాలిట భాగ్యరాశివి అంటూ ముద్దుల వర్షాన్ని కురిపించాడు ధనుంజయ్.
శకుంతలకు ఇరవై ఒకటి వచ్చాక సుచిత్ర చేసుకోలేదని వచ్చేసినటువంటి వర్ధనమ్మ సుచిత్ర సంసారంలో జరిగినటువంటి మార్పులు చూసి సంతోషించి మనఃపూర్వకంగా వాళ్లను ఆశీర్వదించి సుచిత్ర ఉండమంటూ ఉన్నా వినకుండా వెళ్ళిపోయింది శకుంతల దగ్గరికి. అనురాగంలో జలకాలాడించే భర్తతో, అపురూపంగా చూసుకునే అత్తగారితో, ముద్దు ముచ్చట్లలో తేల్చేటటువంటి రవిచన్నతో దుఃఖ జీవితానికి స్వస్తి చెప్పి సుఖ భవిష్యత్తుని ఆహ్వానిస్తూ ఆనందంగా బతుకుతూ ఉన్న సుచిత్ర పెదనాన్నగారికి మానసికంగానే జోహార్లను అర్పించుకుంది. ఎక్కడ ఉన్నా ఆయన తనని చూసి ఆనందిస్తాడు అని ఆశిస్తూ. కథ చాలా బాగుంది కదండి. నా జీవితంలో నేను మొట్టమొదటిసారి చదివినటువంటి కథ ఇది. నా జీవితానికి కొంచెం దగ్గరగా ఉన్న కానీ నా జీవితాన్ని కొంచెం దిశ మార్చినటువంటి కథ ఇది. అంటే గొప్పగా చెప్పను, కానీ నాకైతే బాగా నచ్చింది. మరి మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్స్లోకి తెలియజేయండి. మరొక కొత్త నవలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. విన్నవాళ్ళు కామెంట్ చేస్తూ ఉండండి, లేకపోతే ఇంత కష్టపడాలి అనిపించదు కదా. నమస్తే.